ఇంట్లో పాడైన కూలర్ని చూస్తున్న భార్య పిచ్చుక దగ్గరికి భర్త కాకి వచ్చింది. పిచ్చుక, నువ్వెంత చూసినా ఆ కూలర్ బాగుపడదు.
బాగు చేస్తే ఏదైనా బాగవుతుంది. మనకెందుకులే అనుకుంటే ఏదీ బాగు కాదు. ఇదిగో ఇలాగే ఇంట్లో ఒక మూలకుంటుంది.
అది పాడైనప్పుడే నేను బాగు చేయనని చెప్పాను కదా పిచ్చుక. ఎందుకు పదే పదే ఆ పాడైపోయిన కూలర్ని అలా చూస్తూ ఉంటావు?
ఇది మరీ బాగుంది. పాడైన కూలర్ని చూసే స్వేచ్ఛ కూడా లేదా ఈ ఇంట్లో?
లేదు పిచ్చుక, ఇప్పుడు నువ్వు పాడైన కూలర్ని చూస్తుంటావు. దాన్ని బాగు చేయించాలనే ఆలోచన నీకు పుడుతుంది. పనికెళ్ళి నేను సాయంత్రం తిరిగొస్తాను. నాతో ప్రేమగా మాట్లాడుతూ సేవలు చేస్తూ పాడైన కూలర్ని బాగు చేపిద్దామని చెప్తావు. అప్పుడు నేను నో చెప్పలేని పరిస్థితిలో ఉంటాను.
వారెవ్వా, భలే ఐడియా ఇచ్చారు. నేను అప్పటినుంచి ఆలోచన చేస్తున్నాను, కానీ నాకు ఇలాంటి ఆలోచన రాలేదు. ఇప్పుడు మీరు చెప్పింది చూస్తుంటే అలా చేస్తే బాగుంటుందనిపిస్తుంది.
పిచ్చుక, పాడైన కూలర్ గురించి ఇంతవరకు మాట్లాడుకున్నది చాలు. ఇకనైనా నా ఆకలి సంగతి చూడు. నాకిష్టమైన ఆమ్లెట్ చేసి భోజనం పెట్టు.
మీకిష్టమైన ఆమ్లెట్ వేసి భోజనం పెట్టాలి, కానీ నాకిష్టమైన ఈ కూలర్ని మాత్రం బాగు చేయడం లేదు. నేను ఆమ్లెట్తో భోజనం పెట్టాలంటే?
ఓహో, నేనిచ్చిన సలహాని నా మీదే ప్రయోగం చేస్తున్నావా పిచ్చుక?
తమరు ఏమనుకున్నా సరే, నాకు కూలర్ బాగు చేయిస్తేనే మీకిష్టమైన ఆమ్లెట్ వేసి భోజనం పెడతాను.
పిచ్చుక, నాకు బాగా ఆకలిగా ఉంది. అలాగే నా కోపం తెప్పించుకో. నీకు కూలర్ ఎప్పటికీ బాగు చేయను. ఇలా చూడు పిచ్చుక, ఎంత సున్నం వేసినా పాత గోడ కొత్తగా కనిపించదు. అలాగే ఎన్ని డబ్బులు పెట్టి మన పాత కూలర్ని బాగు చేయించినా ఆ కూలర్ బాగుపడదు. నా మాట విను పిచ్చుక.
ఏవండి, కూలర్ మొత్తం పాడవలేదు. లోపల ఉన్న ఫ్యాన్ మాత్రమే రెక్కలు పాడయ్యాయి. అది తీసి కొత్తగా వేసుకుంటే సరిపోతుంది. కూలర్ చక్కగా పనిచేస్తుంది. రేపు వెళ్ళి ఫ్యాన్కి రెక్కలు తీసుకొస్తారా చెప్పండి?
తీసుకొస్తాను పిచ్చుక. ఇప్పుడైతే ఆమ్లెట్ వేసి నాకు భోజనం పెట్టు అని పిచ్చుక పొయ్యి దగ్గరికి వెళ్తుంది.
ఇప్పుడే పెడతాను.
కాకి మాత్రం ఆ పాడైన కూలర్ని చూస్తూ ఉంటుంది. పిచ్చుక ఆమ్లెట్ వేసుకుని కాకి దగ్గరికి వచ్చింది.
ఏవండి, ఆమ్లెట్ వేసుకొచ్చాను, రండి భోజనం పెడతాను.
పిచ్చుక కాకికి ఆమ్లెట్తో భోజనం పెట్టింది. కాకి ఎంతో ఇష్టంగా తింటూ ఉండగా,
నేను వెళ్ళి పిల్లల్ని తీసుకొస్తాను.
పిల్లలెక్కడికి వెళ్లారు
పావురం ఇంట్లో ఉన్నారు. పావురం పిల్లలతో కూలర్ కింద ఆడుకుంటూ ఉన్నారు. మీరెలాగో పాడైన కూలర్ బాగు చేయిస్తారు కదా, రేపటినుంచి మన ఇంట్లోనే ఉంటారు, మనతోనే ఆడుకుంటారు
అని చెప్పగానే భర్త కాకి ఏమీ మాట్లాడకుండా మౌనంగా తింటూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే పావురం ఇంట్లో కూలర్ నడుస్తూ ఉంటుంది. పావురం పిల్లలతో పిచ్చుక రెండు పిల్లలు అక్కడ ఆడుకుంటూ ఉంటాయి. తల్లి పావురం భోజనం వేసుకుని తన పిల్లల దగ్గరికి వచ్చింది.
పిచ్చుక పిల్లలు, ఇక మీరింటికి వెళ్ళండి. నేను నా పిల్లలకి భోజనం పెట్టాలి. పెద్ద మమ్మీ, మేము మా ఇంటికి వెళ్ళం. ఇంట్లో కూలర్ లేదు. మా ఇల్లంతా వేడిగా ఉంటుంది. నాన్నకి అమ్మకి ఎంత చెప్పినా కూలర్ కొనడం లేదు. అందుకని మేము మా ఇంటికి వెళ్లకుండా ఇక్కడే ఉంటాము.
నేను మంచిగా చెప్పినప్పుడు వినాలి పిల్లలు, లేదంటే నాకు కోపం వస్తుంది. వెళ్ళండి, మీ ఇంటికి వెళ్ళి అన్నం తినేసి రండి, వెళ్ళండి. నేను మొత్తానికే రావద్దని చెప్పడం లేదు కదా, అన్నం తినేసి రమ్మని చెబుతున్నాను
అని తల్లి పావురం ఎంత చెప్పినా పిచ్చుక పిల్లలు వినిపించుకోవు. దాంతో తల్లి పావురానికి కోపం వచ్చింది. తీసుకొచ్చిన భోజనాన్ని కింద పెట్టి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళింది. పిచ్చుక పిల్లలు సంతోషపడతాయి.
చూసావా చెల్లి, నేను గట్టిగా మన ఇంటికి వెళ్ళమని చెప్పగానే పావురం పెద్దమ్మ తెచ్చిన భోజనం కింద పెట్టి ఎలా బయటికెళ్ళిందో, మనమంటే అలా ఉంటుంది మరి
అని గొప్పగా చెప్తూ ఉంటే తల్లి పావురం ఒక కర్ర తీసుకుని ఇంట్లోకొచ్చింది. పిచ్చుక పిల్లలు పావురం పిల్లలు ఆ కర్ర చూసి భయపడిపోయాయి.
పిచ్చుక పిల్లలు, ఫైనల్గా అడుగుతున్నాను, మీ ఇంటికి మీరు వెళ్తారా, నా చేత్తో దెబ్బలు తింటారా? ఏం చేస్తారు? ఆ చెప్పండి, ఏం కావాలి మీకు? ఇక్కడి నుంచి పోవడమా, కర్రతో దెబ్బలు తింటమా? తొందరగా తేల్చుకోండి. ఇంటికెళ్ళిపోతాం పెద్దమ్మా. మరి ఇంకా ఇక్కడే ఉన్నారే, బయలుదేరండి.
పిచ్చుక పిల్లలు తల్లి పావురం ఇంట్లో నుంచి బాధగా బయలుదేరి ఇంటికొచ్చాయి. తండ్రి కాకి ఆమ్లెట్తో భోజనం తింటూ ఉంటుంది. తల్లి పిచ్చుక దిగులుగా ఉన్న తమ పిల్లల్ని చూసింది.
మా పావురమక్క ఇంట్లో ఏదో జరిగిందని అర్థమైంది. ఏం జరిగిందో చెప్పండి పిల్లలు. మా పావురమక్క ఏవైనా అన్నదా? తన పిల్లలకి భోజనం పెట్టుకుంటదంట, మమ్మల్ని మన ఇంటికి వెళ్ళిపోమని చెప్పింది. అయినా ప్రతిసారి పెద్దమ్మ ఇలా ఎందుకు చేస్తుందమ్మా
అని అడిగిన తన పిల్లలకు ఏం సమాధానం చెప్పాలో తల్లి పిచ్చుకకి అసలు అర్థం కాలేదు.
ఎందుకలా పావురం పెద్దమ్మ చేస్తుందో చెప్పమంటే అలా మాటలు రాని మూగదానిలా ఉంటావేంటి? ఇక నుంచి మీరు పావురం పెద్దమ్మ ఇంటికి వెళ్లాల్సిన అవసరం లేదు పిల్లలు. మీ నాన్న మన ఇంట్లో ఉన్న పాత కూలర్ని బాగు చేయిస్తానని చెప్పాడు.
తల్లి పిచ్చుక చెప్పింది విని కూతురు పిచ్చుకలు సంతోషపడ్డాయి. తమ కాకి తండ్రి వైపు చూశాయి. తండ్రి కాకి ఆ మాటలు పట్టించుకోకుండా తింటూ ఉంటుంది.
నాన్నా, అమ్మ చెప్పేది నిజమా?
ఏమీ మాట్లాడకుండా తండ్రి కాకి భోజనం అయిపోవటంతో వెళ్ళిపోతుంది. తల్లి పిచ్చుక కూతురు పిచ్చుకలు అయోమయంగా ముఖాలు చూసుకుంటాయి. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. కాకి భర్త కూలర్ గురించి మాట్లాడడం లేదు. అలా అని తీసుకెళ్లి బాగు చేయించటం కూడా లేదు. భార్య పిచ్చుక కూలర్ను బాగు చేయించమని అడిగి అడిగి విసిగిపోయింది. దాంతో భర్త మీద చాలా కోపం వచ్చింది. ఒక రోజున గొడవ పెట్టుకుంది. అప్పుడు భర్త కాకి ఇలా తేల్చి చెప్పేస్తుంది. ఇలా చూడు పిచ్చుక, నువ్వు నాతో ఎంత గొడవ పెట్టుకున్నా, నా మీద ఎంత గట్టిగా అరిచినా నేను మాత్రం కూలర్ని బాగు చేయించలేను. నా దగ్గర ఇప్పుడంత డబ్బే లేదు. ఉంటే ఇలాగే నాతో ఇంట్లో ఉండండి, లేదంటే పిల్లల్ని తీసుకుని నీ పుట్టింటికి వెళ్తానంటే వెళ్ళు. అంతేకాని ఇలా పనికి వెళ్ళేటప్పుడు తిరిగి పన్నించి వచ్చిన తర్వాత నాకు ప్రశాంతత లేకుండా కూలర్ కూలర్ అని మొత్తుకుంటే మాత్రం బాగుండదు.
పిల్లలు ఎండవేడికి తట్టుకోలేక అల్లాడిపోతున్నారు, చూస్తున్నారు కదా.
కనీసం పిల్లల కోసమైనా ఆ కూలర్ని బాగు చేయించండి.
ఏం కాదు, పిల్లలకు ఇప్పటి నుంచి అన్నిటినీ అలవాటు చేయాలి. అప్పుడే మనం పడుతున్న బాధ ఎలా ఉంటుందో తెలుస్తుంది, బాగా చదువుకుంటారు.
అది కాదండి.
భర్త కాకి కోపంగా ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. తన పిల్లలు ఎండకు వేడిగాలికి అల్లాడిపోవటం తల్లి పిచ్చుక చూడలేకపోయింది. అప్పుడు గుర్తుకొచ్చింది తనకి తన మాయా మామిడి చెట్టుకున్న స్నేహం గురించి. పిచ్చుక ముఖంలో సంతోషం వచ్చింది.
నిజమే కదా, నా మాయా మామిడి చెట్టు ఉండగా నేనేమిటి ఇంతలా బాధపడుతున్నాను? మాయా మామిడి చెట్టు దగ్గరకు వెళ్ళి నా బాధని చెప్తే క్షణంలో తీరిపోతుంది. అప్పుడు నా పిల్లలు బాగుంటారు. ఖర్చు లేకుండా బాగైనందుకు ఆయన కూడా ఆనందపడతాడు. ఇప్పుడే నా మాయా మామిడి పండు చెట్టు దగ్గరికి వెళ్తాను
అని అనుకుని పిచ్చుక క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఇంట్లో నుంచి బయలుదేరి ఆ అడవిలో ఒక చోట మాయా మామిడి చెట్టు దగ్గరికి వచ్చింది. పిచ్చుకకి మాయా మామిడి చెట్టుకి మంచి స్నేహం ఉంది. రోజుకొక్కసారైనా కలుసుకొని కాసేపు సరదాగా మాట్లాడుకుంటాయి. ఆ రోజు మామిడి చెట్టు దగ్గరికి పిచ్చుక రాగానే మామిడి చెట్టుకి ఒక ముఖం ప్రత్యక్షమైంది. సంతోషపడుతూ
వచ్చావా పిచ్చుక? అప్పటినుంచి నీకోసమే చూస్తున్నాను. నీ దగ్గరికి రాకుండా నేనెక్కడికి పోతాను మామిడి చెట్టు? వచ్చేశాను. ఏమిటి విశేషాలు? అవును పిచ్చుక, మీ ఆయన కూలర్ బాగు చేయించాడా? లేదు మామిడి చెట్టు, చేయించనని చెప్పేశారు. అవునా? అయ్యయ్యో, అసలే ఎండాకాలం మహాదారుణంగా ఉంది. మరి ఇంట్లో నువ్వు, పిల్లలు, మీ ఆయన ఎలా ఉంటున్నారు? ఉంటున్నామంటే ఉంటున్నాం. చల్లని గాలొచ్చినప్పుడు పడుకోవడం, వేడిగా అనిపించినప్పుడు లేచి కూర్చోవడం, ఇదే జరుగుతుంది. అసలు కూలర్కొచ్చిన ప్రాబ్లం ఏమిటి పిచ్చుక? ఫ్యాన్ పాడయ్యింది మామిడి చెట్టు, అది మార్చమంటేనే ఆయన కస్సుబుస్సు అంటున్నాడు. అంతేనా? అయ్యో పిచ్చుక, ఈ సమస్య గురించి నాకు అప్పుడే చెప్తే నేను నీకు నా ఆకులను ఇచ్చేదానిని కదా. నీ ఆకులతో నేనేం చేసుకోవాలి మామిడి చెట్టు? అదే మరి, చెప్పేది పూర్తిగా విను. నేను మాయా మామిడి చెట్టును కనుక నాకొచ్చిన ఆకులైనా, పూసే పువ్వులైనా, కాసే పళ్ళైనా నేను చెప్పినట్టుగా వింటాయి. అయితే ఇప్పుడు నేను నీకు ఆకులనిస్తాను. వాటిని తీసుకెళ్ళి అవి నీకు ఫ్యాన్లా పనిచేసేలా చేసుకో. చల్లని గాలొస్తుంది, హాయిగా ఉండండి. పిల్లలు కూడా చాలా సంతోషపడతారు. సుఖంగా ఆనందంగా ఉంటావు. నాకు కావలసింది కూడా అదే కదా, నువ్వు ఆనందంగా ఉండడం.
అని చెప్పగానే నాలుగు మామిడాకులు వచ్చి పిచ్చుక ముందు పడతాయి.
తీసుకో పిచ్చుక.
పిచ్చుక వాటిని తీసుకుని ఇంటికొచ్చింది. మామిడి చెట్టు చెప్పినట్టుగానే చేసింది. అంతే, మామిడాకుల కూలర్ రెడీ అయిపోయింది. తిరుగుతూ ఉంటుంది. పిచ్చుక తన పిల్లలు సంతోషపడతాయి. తను ఇంక ఏ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదని కాకి కూడా మహా సంతోషంగా ఉంటుంది. అలా పిచ్చుక జీవితం వేసవి కాలంలో చల్లగా మారటానికి మాయా మామిడి చెట్టు సహాయం చేస్తుంది. ఈ విధంగా పిచ్చుక కుటుంబం యొక్క జీవితం సంతోషంగా ముందుకు సాగుతూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
ఒక గిన్నె పట్టుకొని పిచ్చుక చిలుక ఇంటికొచ్చి బయటే నిలబడి,
చిలుక, చిలుక, ఉన్నావా ఇంట్లో?
చిలుక ఇంట్లో నుంచి బయటకొచ్చింది. పిచ్చుక చేతిలోని గిన్నెని చూసింది.
అది చిలుక, మామిడికాయ పచ్చడి కావాలి అంతే కదా? అవును చిలుక, నువ్వు పెట్టిన మామిడికాయ పచ్చడి అంటే మా పిల్లలకి చాలా ఇష్టం. ఎంత మంచి కూర చేసినా మామిడికాయ పచ్చడి లేనిదే తినమని చెప్తున్నారు. అందుకే ఇలా రెండు రోజులకు ఒకసారి వచ్చి మామిడికాయ పచ్చడి కావాలని నా ప్రాణం తీస్తున్నావు కదూ.
పిచ్చుక మౌనంగా ఉంది.
మామిడికాయ పచ్చడి మేము తినడానికి పెట్టుకున్నట్టు లేదు, నీ పిల్లల కోసం పెట్టినట్టుంది. ఏదో తెలిసిన వాళ్ళు కదా అని కొంచెం మామిడికాయ పచ్చడి వేసిచ్చా అంతే. ఏమాత్రం మొహమాటం లేకుండా కొంచెం మామిడికాయ పచ్చడి వేసివరా అని అడుగుతూనే ఉన్నావు. అలా కాదు చిలుక, మా పిల్లలు. అవును, మీ పిల్లలే. అయితే ఏం చేయమంటావు? పెట్టిన మామిడికాయ పచ్చడి మొత్తం ఇచ్చేయమంటావా? చెప్పు పిచ్చుక. అలా కాదు చిలుక, నిన్ను అడగడానికి నాకు మొహమాటంగానే ఉంది. మరింకెందుకు ఇక్కడే ఉన్నావు? నీ ఇంటికి వెళ్ళు పిచ్చుక. అలా కా చిలుక, ఇంటి దగ్గర పిల్లలు నీ మామిడికాయ పచ్చడి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. దయచేసి నా పిల్లల కోసం ఈ ఒక్కసారి పచ్చడి వేసి చిలుక, మళ్ళీ రాను. నీ పిల్లలు మామిడికాయ పచ్చడి ఇష్టపడుతున్నారని నా ఇంట్లో నేను పెట్టుకున్న మామిడికాయ పచ్చడిని వేసి ఇమ్మని అడగడం ఏవైనా బావుందా అసలు? కొంచెమైనా బుద్ధుండాలి. పిల్లల్ని కంటే సరిపోదు, వాళ్ళని పెంచే స్తోమత మనకుందా లేదా అనేది కూడా చూసుకోవాలి. చిలుక, నువ్వెంత తిట్టినా పడతాను, కొట్టినా పడతాను. ఇప్పుడు మాత్రం కొంచెం నువ్వు పెట్టిన మామిడికాయ పచ్చడి వేసివ్వు. ఇంటి దగ్గర నా పిల్లలు నేను నీ దగ్గర నుంచి మామిడికాయ పచ్చడి తీసుకొస్తానని ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. మంచిగా చెప్తే నువ్వు వినవని నాకు అర్థమైంది పిచ్చుక. నువ్వు ఎలాగో నా ఇంటి నుంచి వెళ్ళేలేవు, అందుకే నేనే నా ఇంట్లోకి వెళ్ళి తలుపు వేసుకుంటాను
అని చిలుక క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఇంట్లోకి వెళ్ళి తలుపేసుకుంటుంది. పిచ్చుక బాధగా ముఖం పెట్టి,
ఈ మామిడికాయ పచ్చడి చల్లగుండా నా పిల్లలకి బాగా నచ్చింది. ఎంత మంచి కూర చేసినా, ఎంత కమ్మగా వండినా ఆ కూరతో తినకుండా మామిడికాయ పచ్చడి కావాలని నా ప్రాణం తీస్తున్నారు. చిలుకని పదే పదే తను పెట్టిన పచ్చడి కావాలని అడిగితే కోపం వస్తుంది. చిరాకు వేసి ముఖం మీద తలుపులు వేసుకుంది. ఇప్పుడేం చేయాలి?
అని పిచ్చుక అనుకుంటూ ఉండగా ఇంట్లో ఉన్న చిలుక కిటికీ దగ్గర నిలబడి బయటకు చూసింది. బాధపడుతున్న పిచ్చుక కనిపించింది. చిలుకకి జాలేసింది. అయినా సరే తన దగ్గరున్న మామిడికాయ పచ్చడి వేయటానికి ఇష్టపడలేదు. చటుక్కున కిటికీ తలుపు వేసేసుకుంది.
ఈ చిలుక ఎలాగో పచ్చడి వేసేలా లేదు. కనీసం కొంగ దగ్గరైనా ఉందేమో అడుగుతాను వెళ్ళి. దాని దగ్గర కొంచెం ఉన్నా చాలు, ఈ పూట నా పిల్లలు తింటారు, ప్రశాంతంగా ఉంటారు. లేదంటే ఇల్లు మొత్తం చిందరవందరవుతుంది
అని అక్కడి నుంచి బయలుదేరి కొంగ ఇంటికొచ్చింది. కొంగ అప్పుడే మామిడికాయ పచ్చడి వేసుకుని అన్నం తినాలి అనుకుంటుంది. కొంగ ప్లేట్లో ఉన్న మామిడికాయ పచ్చడిని చూసింది. కొంగ పిచ్చుక చూపుని అర్థం చేసుకుని,
సరే పిచ్చుక, నీ పిల్లల కోసం మామిడికాయ పచ్చడి కావాలని నా ఇంటికొచ్చావని అర్థమైంది. నా దగ్గర కొంచెమే ఉంది, ఇది కూడా తీసుకెళ్ళు. కాని పిచ్చుక, రేపటి నుండి ఏం చేస్తావు? రేపటి గురించి తర్వాత ఆలోచిస్తాను కొంగ. ఇప్పుడు మాత్రం ఆ మామిడికాయ పచ్చడి మాత్రం ఇవ్వు. ఇంకా నేనిచ్చేదేముంది పిచ్చుక, ఎలాగో గిన్నె తెచ్చుకున్నావు కదా, అందులో వేసుకుని ఇంటికి వెళ్ళు.
పిచ్చుక కొంగ దగ్గర ఉన్న కొంచెం మామిడికాయ పచ్చడిని గిన్నెలో వేసుకుని తన ఇంటికొచ్చేస్తుంది కొని తన ఇంటికొచ్చేస్తుంది. తను తీసుకొచ్చిన మామిడికాయ పచ్చడిని పిల్లల ముందు పెట్టింది. పిచ్చుక పిల్లలు ఎంతగానో సంతోషపడ్డాయి.
ఇక తినండి.
పిచ్చుక పిల్లలు ఆ మామిడికాయ పచ్చడి వేసుకుని కడుపు నిండా తిన్నాయి. అలా ఆ రోజు గడిచిపోయింది. ఆ రోజు ఇంట్లో పిల్లలు పడుకున్న తర్వాత పిచ్చుక కిటికీ మీద వాలి బయటకు చూస్తూ ఉంటే భర్త కాకొచ్చి అక్కడ వాలింది. ఏంటే పిచ్చుక, నిద్ర పట్టడం లేదా? కిటికీ మీదే బయటకు చూస్తున్నావు?
అవునండి, నిద్ర రావట్లేదు. పిల్లలు తినే మామిడి పచ్చడి గురించి ఆలోచన చేస్తున్నాను.
మామిడికాయ పచ్చడి గురించి అంతగా ఆలోచించటమేముంది పిచ్చుక?
అంతగా ఆలోచించడానికి ఏముందా? అంతేలే, ఉదయం లేచి పనికి వెళ్ళే మీ భర్తలకేం తెలుస్తుంది ఇంటి దగ్గరుండి పిల్లలతో ఇబ్బందులు పడుతున్న మా భార్యల బాధ.
అరే, చెప్తేనే కదా తెలిసేది. నువ్వు చెప్పకుండా నాకెలా తెలుస్తుంది చెప్పు.
సమస్య, బాధ, ఇబ్బంది, ఇక ఏడుపు, దుఃఖం, సంతోషం అంతా అన్నిటికీ కారణం ఒకటే, అదే మామిడి పచ్చడి.
చిలుక పెట్టింది కదా, వెళ్ళడిగి తీసుకో పిచ్చుక, చిలుకిస్తుంది కదా.
మొదటి రెండు రోజులు మర్యాదకిచ్చింది, ఆ తర్వాత రెండు రోజులు అయిష్టంగా ఇచ్చింది, ఆ తర్వాత రెండు రోజులు తిడుతూ ఇచ్చింది. ఇప్పుడు ముఖమే తలుపులు వేస్తోంది.
ఓహో, అయితే దాని అర్థం తనని ఇంకా మామిడికాయ పచ్చడి గురించి అడగొద్దు అని చెబుతుందన్నమాట. అంతేనా పిచ్చుక?
అవును, మన పిల్లలు మామిడి పచ్చడి లేనిదే ఏం తినట్లేదు. తమరు ఏం చేస్తారో ఎలా చేస్తారో నాకు తెలీదు. రేపు పన్నుంచి వచ్చేటప్పుడు
చిలుక దగ్గర నుంచి మామిడికాయ పచ్చడి అడుక్కొని తీసుకురానా ఏంటి?
కాదు, ఒక వంద మామిడికాయలు తీసుకురండి.
అప్పుడు కాకి ఆశ్చర్యంగా, ఏమిటి వంద మామిడికాయలు తీసుకురావాలా? సరిపోతాయా?
తినేది మన పిల్లలు మాత్రమే కనుక వాళ్ళకి సరిపోతుందిలేండి పచ్చడి.
అది కాదు పిచ్చుక, ఇంతకీ వంద మామిడికాయలు ఎక్కడ దొరుకుతాయి? పిచ్చుక మాట్లాడకుండా కాకి వైపు చూసింది. కాకి చూపుని అర్థం చేసుకుని, అలా అమ్మోరు పిచ్చుకలా చూడకపోతే మామూలు పిచ్చుకలా చూడొచ్చు కదా, ఎందుకలా భయపడేలా చేస్తావు? ఆ అర్థమైందిలే, మా బాస్ పావురం వేసిన మామిడి తోటలో నుంచి మామిడికాయలు దొంగతనంగా కొయ్యాలి.
దొంగతనంగా కోయడం ఎందుకండి? తమరు పనిచేస్తుంది పావురం దగ్గరే కదా, ఆ మామిడి తోటకి కాపలానే కదా.
అవును పిచ్చుక, కాపలా కాస్తున్నందుకు జీతం డబ్బులు ఇస్తున్నాడు కదా, ఇక వంద మామిడికాయలు కూడా ఇవ్వమని అడిగితే బాగుండదు కదా. మనం కూడా ఒకటికి రెండుసార్లు ఆలోచించాలి కదా పిచ్చుక.
ఏదేవైనా ఎంత ఆలోచన చేసినా సరే రేపు వచ్చేటప్పుడు వంద మామిడికాయలు తీసుకుని రండి. నేను సంతకు వెళ్ళి పచ్చడి పెట్టేందుకు కావలసిన సరుకులు తీసుకొస్తా. చిలుకని కూడా తోడుగా రమ్మని చెప్తాను.
చిలకెందుకు, మనకిచ్చిన పచ్చని తిరిగి అడుగుతుంది.
అలా ఏం అడగదులేండి, చిలక చెబుతుంటే నేనే మామిడికాయ పచ్చడి పెడుతూ ఉంటాను, అందుకు చిలకని రమ్మని చెప్తాను.
అలా పిచ్చుక కాకి మాట్లాడుకుంటూ ఉంటాయి. ఇక మరుసటి రోజున కాకి మామిడి తోట చుట్టూ తిరుగుతూ కాపలాగాస్తూ ఉంటుంది. కాసేపటికి ఆ తోట యజమాని పావురం అక్కడికి వచ్చింది. ఏరా కాకి, ఎలా ఉంది నీ కాపలా? ఇప్పటి వరకు బాగానే ఉంది బాబు. అంటే ఇక మీదట బాగుండదా ఏంటి? అయ్యో, నేను అలా అనలేదు బాబుగారు, ఈరోజు ఈ పూట బాగుందని చెప్తున్నాను అంతే బాబు. సరే సరే, ఇలాగే జాగ్రత్తగా కాపలా కాసుకో. నేను వ్యాపారం పని మీద బయటకు వెళ్తున్నాను, వచ్చేసరికి రాత్రి అవుతుంది. కొంచెం జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి బాబు. ఆ సరే గాని డబ్బులేమైనా కావాలా కాకి? డబ్బులు కాదు బాబు, వంద మామిడికాయలు కావాలి. ఆ మాటకి పావురం ఆశ్చర్యంగా, ఏమిటి కాకి, తినటానికి ఒకటి రెండు కాయలు అడుగుతారు కానీ నువ్వేంటి ఏకంగా వంద కాయలు అడుగుతున్నావు, ఏంటి సంగతి? నా భార్య పిచ్చుక మా పిల్లల కోసం మామిడికాయ పచ్చడి పెట్టాలనుకుంటుంది. ఏమిటి కాకి, పిచ్చుక పిల్లల కోసం మామిడికాయ పచ్చడి చేస్తుందా? అయితే వంద కాదు రెండు వందలు తీసుకెళ్ళు, మాకు కూడా మామిడికాయ పచ్చడి పెట్టమని చెప్పు, కావాలంటే నేను డబ్బులు ఇస్తాను అని చెప్పగానే కాకి సంతోషపడుతుంది. సరే బాబు, పిచ్చుకకి చెప్తాను. పచ్చడి పెట్టడం అయ్యాక ఇంటికి తీసుకొచ్చి పెట్టు. పచ్చడి పనిలో పడి కాపలా మర్చిపోయావు, వందకాయలు తీసుకెళ్ళి ఇచ్చేసి వచ్చి కాపలా చూసుకో అని పావురం ఆ తోట దగ్గర నుంచి వెళ్ళిపోతుంది. కాకి సంతోషంగా వంద మామిడికాయలు సంచిలో వేసుకుని అతి కష్టం మీద తీసుకుని ఇంటికొచ్చింది. ఇంటి దగ్గర పిచ్చుక చిలుక పచ్చడి పెట్టడానికి కావాల్సిన మసాలాలన్నీ సిద్ధంగా చేస్తాయి. కాకి తీసుకొచ్చిన వంద మామిడికాయల్ని చూసి పిచ్చుక చాలా సంతోషపడుతుంది. పిచ్చుక పిల్లలు కూడా చాలా సంతోషపడతాయి. పిచ్చుక, నేను తోట దగ్గరికి వెళ్తున్నాను, నువ్వు చిలుకతో కలిసి మామిడికాయ పచ్చడి పెట్టు, ఏమైనా అవసరం ఉంటే నాకు ఫోన్ చేయి
తమరు మామిడికాయ ముక్కల్ని కట్ చేసిస్తే నేను చిలుకతో కలిసి మామిడికాయ పచ్చడి పెడతాను.
అని పిచ్చుక చెప్పగానే ఇక చేసేదేమీ లేక మామిడికాయ ముక్కలు చకచకా కట్ చేసి వెళ్ళిపోతుంది. పిచ్చుక చిలుక చెబుతుంటే పచ్చడి పెట్టింది. అది చూసి పిచ్చుక పిల్లలు చాలా సంతోషపడ్డాయి. ఇక అప్పటినుంచి పిచ్చుక పిల్లలు మామిడికాయ పచ్చడి వేసుకుని సంతోషంగా తింటూ ఉంటాయి. అలా చిలుక సహాయంతో పిచ్చుక తన పిల్లల కోసం మామిడికాయ పచ్చడి పెట్టింది. తన పిల్లలు సంతోషపడ్డం చూసి ఎంతగానో మురిసిపోయాయి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.